Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్గా ఉన్నారని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? రేపు శనివారం 13వ తారీఖు వైజాగ్లో మనకి మంచి ఈవెంట్ ఉందండి. ఏంటి అనుకుంటున్నారా? Work from home business opportunity event అండి. అల్టిమేట్ అంటే అల్టిమేట్ స్పీకర్స్ వచ్చేసి మనకి అనౌన్స్ చేస్తారు, చెప్తారనమాట. అసలు హెర్బల్ లైఫ్ అంటే ఏంటి, అసలు కోచెస్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎన్ని రకాల ఇన్కమ్స్ ఉంటాయి, ఎన్ని వెకేషన్స్ ఉంటాయి, అసలు ఎలా తీసుకోవచ్చు అనేది గాజువాకలో వైజాగ్లో ఉంటుందండి ఈవెంట్. నేను వస్తున్నాను, మీరు కూడా రావాలి, నన్ను కలవాలి, అక్కడ ఈవెంట్ చూడాలి అనుకుంటే తప్పకుండా రండి. వచ్చారు అంటే అడ్రస్ చెప్తాను, ఆ క్లాస్లో మిమ్మల్ని కూర్చోబెడతాను, మీరు మంచిగా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు అండి. వైజాగ్ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకైతే గుడ్ న్యూస్ అంటే గుడ్ న్యూస్. మా కమ్యూనిటీలో మా టీం మీరు చూస్తూనే ఉన్నారు, మా టీం అసలు ఏంటి, ఎలా రన్ అవుతుంది మన టీం అనేది మీరు చూస్తూనే ఉన్నారు కదా, అసలు ఎంత బాగా బిల్డ్ అవుతుంది. మీరు నన్ను ఈ 3 years, నేను వచ్చి హెర్బల్ లైఫ్లోకి 3 సంవత్సరాలు అండి. 3 సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్లోనే ఉన్నాను. అంటే అంతకుముందే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కరోనాలో ఏమీ తోచక నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. అంటే ఇంట్లో ఉంటాం కదా, ఏం పనులు ఉండవు, అందరం ఇంట్లోనే ఉన్నాం, వంటలు చేస్తూ ఉంటాను కదా, అది ఛానల్లో అంటే పెట్టి మనం మంచిగా పాపులర్ అయిపోదాం, మనకి మంచిగా డబ్బులు వస్తాయని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఒక్కసారి మీరు బిఫోర్ 3 years back వెళ్ళి నా వీడియోస్ చూడండి, అప్పుడు నేను ఎంత ఓవర్ ఒబీసీతో ఉన్నాను, ఎలా నేనున్నాను, ఎలా నా లైఫ్ స్టైల్ ఉండే అనేది మీరు చూడొచ్చు, నీట్గా చూడొచ్చు అనమాట. ఈ 3 ఇయర్లలో నేను ఎలా మారాను, ఎంత బాగా మంచిగా ఆపర్చునిటీ తీసుకొని లైఫ్ స్టైల్ మార్చుకొని, సేమ్ టైం నేను వెయిట్ లాస్ అయ్యాను, సేమ్ టైం నా లైఫ్ మొత్తాన్ని మార్చుకోగలిగానండి ఈ 3 ఇయర్స్లో. ఈ 3 ఇయర్స్లో నేను ఎంత టీంని బిల్డ్ చేసుకున్నాను, ఎంతమందిని వెయిట్ లాస్ చేశాను, మీకు ఆల్రెడీ నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. 1000+ పీపుల్ మన దగ్గర ఇప్పుడు దాకా వెయిట్ లాస్ అయ్యారండి. అసలు మాటలా చెప్పండి, ఒకళ్ళిద్దరు వెయిట్ లాస్ అయితేనే జనాలు గో ఓ ఓ అని గొల్లు గొల్లు అని చెప్పేసుకుంటారు. మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారండి. మళ్ళీ ఎటువంటి ఇబ్బంది లేదు. అందరూ నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ ఫుల్ సాటిస్ఫై అండి. ఇంకెవరో మరీ బద్దకపు వెదవలు, బద్దకపోలు తప్ప అంటే కొంతమంది ఉంటారు, వస్తారు మన దగ్గరికి, ఒక నెల 6 నెలల వాడతారు, వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళకి సామాన్యంగానే బద్ధకం, వాళ్ళు డైట్ చేయరు అంతే. మరి ఏదో ఒకటి మనం సాధించాలంటే ఒక పట్టుదల ఉండాలి కదండి. వెయిట్ లాస్ కూడా అంతేనండి, మనం సాధించాలంటే ఒక పట్టుదల ఉండాలి. అలాంటి వాళ్ళే తప్ప అందరూ సీరియస్ పీపుల్ ఎవరైతే నా దగ్గరికి వస్తారో అందరూ మంచి రిజల్ట్ తీసుకున్నారండి. వాళ్ళు ఉన్నంతలో మంచి రిజల్ట్ తీసుకున్నారు, చాలా బాగా సాటిస్ఫై, నాకు మంచి వీడియోస్ కూడా ఇచ్చారు. అంటే నేను మంచిగా తగ్గాను మేడం అని బిఫోర్ ఆఫ్టర్లు వీడియోస్ నాకు చాలా ప్రేమతో మా అక్కలాగా, మా చెల్లిలాగా, నువ్వు మా ఇంట్లో అమ్మాయిలాగా అని చెప్పేసి చాలామంది ఇచ్చారండి. Thank you so much. మళ్ళీ అసలు హెర్బల్ లైఫ్లో ఎవరు చెప్పని ఇన్ఫర్మేషన్ ఈ 3 ఇయర్స్లో మన ఛానల్లో నేను చెప్పి ఉన్నాను, ఒకసారి మీరు చూడండి. చూడకపోతే చాలా చాలా కంటెంట్ బిజినెస్ పరంగా, కోచ్ ఐడీలు, కస్టమర్ ఐడీలు, ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్, సప్లిమెంటరీ ఇన్ఫర్మేషన్, ఏం వాడాలి, ఎలా వాడాలి, ప్రోగ్రామ్ ఎలా తీసుకోవాలి, వెయిట్ లాస్ వాళ్ళు ఎలా తీసుకోవాలి, బోన్ హెల్త్, అలా రకరకాల కంటెంట్ మీద నేను చెప్పున్నానండి. నాకు ఎటువంటి లాభాపేక్ష లేకుండా, నాకు అవసరం లేకపోయినా నేను చాలా కంటెంట్ చెప్పి ఉన్నా చూడండి. మన స్టోరీ మొత్తం 3 ఇయర్స్లో మీరు చూడండి, ఎటువంటి బ్యాక్ మార్క్స్ లేకుండా మంచిగా రన్ అయింది. ఇలాంటి ఒక మంచి కమ్యూనిటీలోకి జాయిన్ అవ్వాలని ఎవరికి ఉండేది చెప్పండి. నాకు చాలామంది ఐడీలు ఉన్న వాళ్ళు కాల్ చేస్తారు, అక్క నాకు ఐడీ లేకపోతే మీ దగ్గర నేను ఖచ్చితంగా ఐడీ తీసుకునేదాన్ని అక్క, అబ్బా వేరే వాళ్ళ దగ్గర తీసేసుకున్నాను అక్క అంటే, నో ప్రాబ్లం అమ్మ, నువ్వు తీసుకున్నావు అది నీ వాళ్ళ ఐడి, నువ్వు వాళ్ళ దగ్గరే ఉండాలమ్మా, నీ స్పాన్సర్ ఎవరైతే వాళ్ళ దగ్గరే ఉండాలని నేను నిదానంగా చెప్తా.
వద్దు ఆ ఐడి వదిలేసి నా దగ్గరికి రండి అని అస్సలు చెప్పనండి. నిదానంగా చెప్తా, అమ్మ మీ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచోళ్ళే, నీకన్నా ముందు వచ్చారు నీ స్పాన్సర్, వాళ్ళ దగ్గరే ఉండమ్మా అని చెప్తా. అస్సలు నేను అలా తీసుకోనండి ఒకళ్ళ కస్టమర్ని. మీరు నిజంగా ఐడి లేదు ఈ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. రేపు 13వ తారీఖు వైజాగ్లో మిమ్మల్ని కలవడం జరుగుతుంది. మీరు వైజాగ్ గాజువాక దగ్గరలో ఉన్నారు, ఆ సరౌండింగ్స్లో ఎంత అంటే నేను ఇప్పుడు ఇక్కడి నుంచి విజయవాడ నుంచి వైజాగ్ వస్తున్నప్పుడు మీరు రావాలనుకుంటే రావచ్చు కదండి, ఇబ్బంది ఏమి లేదు కదా. మీరు చూద్దాము, ఈవెంట్ చూద్దాము, చూసి జాయిన్ అవుదాము. అంటే మీకు కొంతమందికి జాయిన్ అవ్వాలంటుంది కానీ వీళ్ళు ఎలాంటి వాళ్ళు దగ్గర నుంచి చూస్తే ఒక అవగాహన వస్తుంది కదా అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు దగ్గరగా రండి. రేపు 13వ తారీఖు వైజాగ్లో మనకి గాజువాకలో ఈవెంట్ ఉంది, కలుసుకుందాము చక్కగా. కలుసుకొని అందరం మీరు ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. అలా నా దగ్గరికి వచ్చి కలుసుకొని ఈవెంట్లో ఆపర్చునిటీ తీసుకున్న కోచెస్ ఎక్కువ అనమాట. అందుకే నేను ప్రతి ఈవెంట్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది అనమాట. లాస్ట్ టైం రమ్య గారు నాకు కాకినాడ నుంచి వచ్చారు, వైజాగ్ ఈవెంట్ నేను అనౌన్స్ చేసినప్పుడే వచ్చారు, జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఆల్రెడీ సూపర్వైజర్ అయ్యారు, లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా ఉన్నారు. గవర్నమెంట్ టీచర్ రమ్య గారు మనకి సూపర్వైజర్ అయ్యి లాస్ట్ టైం మనకి విజయవాడ ఈవెంట్లో సూపర్వైజర్, లాస్ట్ టైం మనకి విజయవాడ ఈవెంట్లో లాస్ట్ టైం సూపర్వైజర్ అయ్యి మనకి రికగ్నిషన్ కూడా తీసుకున్నారు. మీరందరూ ఇంటర్వ్యూ కూడా చేశారు, మీరు అందరూ చూశారు కదా. అలాంటి వాళ్ళందరూ నాకు ఇలా నేను బిజినెస్ ఆపర్చునిటీ చెప్పినప్పుడే వచ్చారండి. అందుకని నేను ప్రతి ఈవెంట్కి అనౌన్స్ చేయడం కంపల్సరీ అనౌన్స్ చేస్తాను అనమాట, నో డౌట్. ఎందుకంటే మనకు చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు ఇలాంటి ఆపర్చునిటీ కోసం. అదృష్టం ఉండాలండి హెర్బల్ లైఫ్లో ఉండాలంటే, నిజంగా ఏదో పుణ్యం చేసుకొని ఏదో అదృష్టం చేసుకున్న వాళ్ళకి మాత్రమే హెర్బల్ లైఫ్ దొరికిద్దండి. అది ఉన్న వాళ్ళు మాత్రమే, అంటే అందులో ఉన్న వాళ్ళు మాత్రం, అనుభవించిన వాళ్ళు మాత్రమే చెప్పగలిగే మాట అనమాట. ఇంత మంచి ఆపర్చునిటీ మీకు కావాలి. రేపు 13వ తారీఖు నన్ను కలుద్దాం, వైజాగ్ వద్దాం, గాజువాకలో ఉందాం అనుకుంటే కాల్ చేయండి. కాల్ చేస్తే అడ్రస్ చెప్పి మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. మొత్తం చూసి డెసిషన్ తీసుకొని మీరు జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? ఇవాళ వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. Same time weight loss అవ్వాలన్నా కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట, ఓకేనా? ఇవాళ వీడియో అయితే అంతే. బాయ్. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి, అది ఒక్కటే మన మెయిన్ ఎజెండా. బాయ్ బాయ్. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను మిమ్మల్ని రేపు.